భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పరకాల పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, పట్టణ బూత్ అధ్యక్షులు, కార్యకర్తల ఆధ్వర్యంలో పరకాల శక్తి స్థల్ వద్ద పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ బీజేపీ జెండాను ఆవిష్కరించారు. బీజేపీ పట్టణ కార్యాలయం వద్ద పగడాల కాళీ ప్రసాద్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, కేంద్రం అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో సంక్షేమ కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని అన్నారు.
సునీత మేడం గారికి, ఈ సమావేశ ముఖ్య అతిథి గౌరవ నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, మరో ముఖ్య అతిథి జిల్లా ప్రథమ పౌరుడు సారు కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకు, నాతోటి సంఘ నాయకులకు, అన్ని వర్గాల ప్రజలకు, ముందున్నటువంటి అధికారులకు, ముందు కూర్చున్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఎంఆర్పిఎస్ జిల్లా పక్షాన, కమిటీ పక్షాన ఉద్యమ వందనాలు. బాబు జగ్జీవన్ రావు ఆనాడు వెసులుబాటు లేనటువంటి సందర్భంలో చదువుకునే వెసులుబాటు, చదువుకుందామని ఉద్దేశం ఉన్నప్పటికీ, కుల వివక్ష ఉన్నప్పటికీ, అంటరాని కులంగా దూరం పెట్టి అణచివేతకు గురైనటువంటి సందర్భంలో కూడా బాబు జగ్జీవన్ రావు ఎక్కడ కూడా మొక్కవోని దిశలో ధైర్యం చెడిపోకుండా ముందుకు పోయే క్రమం లోపల ఎన్నో చదువులు, చదువు అనే తాపత్రయం ఉన్నది కనుక ఇవన్నీ అధిగమించి ముందుకు పోయిండు. ఈ దేశంలో మన అంబేద్కర్ గారి చరిత్ర చదివినాం, తర్వాత బాబు జగ్జీవన్ రావు గారి చరిత్ర చదివినాం. బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర బాబు జగ్జీవన్ రావు గారికి ఉన్నది. దానిలో నేను ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి చెప్పాల్సింది ఏంటంటే, ఆయన చదువుకున్నటువంటి రోజుల్లో, ఆయన చదువుకున్నటువంటి స్కూల్లో హిందువులకు ఒక కుండ, ముస్లింలకు ఒక కుండ, క్రిస్టియన్లకు ఒక కుండ, అంటరాని కులానికి ఒక కుండ పెట్టి చదివించినటువంటి రోజులు అవి. అయినప్పటికీ కూడా అసలు ఇట్లా ఎందుకు జరుగుతుంది, కుల వివక్ష ఎందుకున్నది, మేము ఏం తప్పు చేస్తున్నాం అని చెప్పి ఆ రోజు పరిశోధన చేసి దాని మీద పోరాటం చేసి బ్రిటిష్ ప్రభుత్వంపై పోరాటం చేసి కుండలు కూడా అంతా ఒకటే ఉండాలని చెప్పి పోరాటం చేసి సాధించినటువంటి చరిత్ర బాబు జగ్జీవన్ రావుకు ఉన్నదని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎన్నో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయ కార్మిక చట్టాలు, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కార్మిక చట్టాలు తీసుకొచ్చి ఈ రోజు కార్మికుల హక్కులు ఎన్నైతే ఉన్నాయో ఆ హక్కులు అన్నింటినీ కూడా పొందుపరిచి పార్లమెంట్లో అది చేసినటువంటి వ్యక్తి. ఆయనే ఒకే కాన్స్టిట్యుయెన్సీ నుంచి దాదాపుగా ఎన్నిసార్లు పోటీ చేసిండో అన్నిసార్లు కూడా ఒకే కాన్స్టిట్యుయెన్సీ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయి అక్కడ అంటే దాదాపుగా ఆయన చనిపోయే తుది శ్వాస వరకు కూడా ఓడిపోయినటువంటి చరిత్ర ఆయనకు లేదు.
మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు చదువుకునే వెసులుబాటు ఉన్నప్పటికి కూడా మనం చదువు పరంగా వెనుకబడతా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఎక్కడో కాడ కుల వివక్ష జరుగుతుంది కావచ్చు, కానీ ఎదిరించేటువంటి శక్తి ఇప్పుడు ఉన్నది, ఆ రోజుల్లో లేకుండే. అయినా ఆ రోజు చదువుకోవాలనే దృక్పథం ఉన్నది, చదువుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నది, చదువుతోనే సాధ్యపడుతుంది, వేరే దేనితోనే సాధ్యపడదు అని చెప్పి ఆలోచన చేసి చదువుకున్నాడు కనుకనే ఆ రోజు ఉపరాష్ట్ర ప్రధాని కాగలిగిండు, చట్టాలు తేయగలిగిండు, చట్టంలో ఒక సభ్యునిగా ప్రతి ఒక్క విషయాన్ని మాట్లాడగలిగిండు. ఈ రోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే ఎంతో కొంత బాబు జగ్జీవన్ రావు కృషి అని చెప్పి మనం చెప్పక తప్పదు. దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా చదువుకునేటువంటి విద్యార్థులు అందరూ కూడా ఖచ్చితంగా చదువుతూనే సాధ్యపడుతుంది కనుక మీరందరూ కూడా చదువుకునే కాడ ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా చదువే ధ్యేయంగా పనిచేస్తూ తల్లిదండ్రుల కష్టాలని, కలల్ని నిజం చేసే విధంగా మీరు అందరూ గుర్తు చేసుకొని వాళ్ళ కోసం కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి నేను ఒక చిన్న విన్నపం చేస్తా ఉన్నా. దయచేసి దీన్ని మీరు ఖచ్చితంగా అమలు చేస్తున్నటువంటి ఆలోచనలో నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నా సార్. ఈ భూపాలపల్లి జిల్లాలో బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహం లేదు. బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటు చేసి, బాబు జగ్జీవన్ రామ్ ఒక భవనం కట్టి, ఖచ్చితంగా మళ్ళీ వచ్చేటువంటి బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈ హాల్లో కాకుండా ఆ హాల్లో జరుపుకునే విధంగా ఆ